ఎంతో కాన్ఫిడెన్స్ తో కేక్ డిజైన్ గా చేయాలి అని చెప్పి స్టార్ట్ చేశాను.
తీరా
స్టార్ట్ చేసిన తర్వాత చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఏంటి అని చెప్పి లాస్ట్ లో చెప్తాను.
ఇక్కడైతే
అయితే కేక్ క్రీమ్ అయితే బీట్ చేస్తున్నాను.
ఏ.
ఏంటో మనం ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు ఉన్న కాన్ఫిడెన్స్ లాస్ట్ కి వచ్చే వరకు తగ్గిపోతుంది. ఈ మధ్య రిపీటెడ్ గా కొన్ని కామెంట్స్ వస్తున్నాయి, అక్క నీ యూట్యూబ్ జర్నీ గురించి చెప్పండి, మీకు ఎన్ని రోజుల్లో సక్సెస్ వచ్చింది, యూట్యూబ్ గురించి మాకేమైనా సజెషన్స్ ఇస్తారా అంటూ కామెంట్ చేస్తున్నారు. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వారికి, లేదంటే నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను అని అనుకునే వారికి అయితే నేను ఈరోజు ఫుల్ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. నేను రెండు కేకులు చేశాను కదా, ఒకటి రౌండ్ షేప్ లో అండ్ ఒకటి హార్ట్ షేప్ లో చేశాను. రౌండ్ షేప్ the మామూలుగానే మాడిపోయింది, దాన్ని ఆఫ్ చేసి డిజైన్ చేద్దాం అనుకున్నాను. ఈ హార్ట్ సింబల్ వచ్చేసి మంచిగా రెడ్ కలర్ లో బాగుండేలా చూద్దాం అనుకున్నాను, కానీ కలర్ నాకు ఎందుకో అస్సలు నచ్చలేదు. అండ్ థిక్నెస్ లేదు, అండ్ అలాగే నాకు ఎందుకో కలర్ అంటుకున్నట్టు అనిపించింది. న్యాచురల్ గా కేక్ క్రీమ్ తోటి డెకరేట్ చేస్తే బాగుండు అనిపించింది. సో ఇదన్నమాట, అందుకే డిసప్పాయింట్ అయ్యాను. అన్నట్టు నా బ్లాక్ డ్రెస్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే కమ్యూనిటీలో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.